హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్ ప్రకటించిన ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల పింఛన్ పంపిణీపై కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రతి నెల మొదటి 2 రోజులు మాత్రమే పింఛన్ పంపిణీ చేయాలని తెలిపారు. అందులో మొదటి రోజు సాధారణ సెలవు ఆదివారం అయితే గత నెల చివరి పని దినం రోజు పింఛన్ పంపిణీ చేయనుంది. అలాగే ప్రతి నెల రెండవ రోజు సాధారణ సెలవు ఆదివారం అయితే తర్వాత వచ్చే పనిదినం రోజు పింఛన్ పంపిణీ చేస్తారు. అక్టోబర్ నెల 2వ తారీఖున గాంధీ జయంతికి సెలవు కావడంతో ఆ తర్వాత పనిదినమైన అక్టోబర్ 3న పింఛన్ పంపిణీ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన 110 రోజుల్లో పింఛన్ల కోసం 12,508 కోట్లు పంపిణీ చేశామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. 1వ తేదీనే సుమారు 98% మంది లబ్ధిదారులు ఇంటికి దగ్గరికే పింఛను అందుకోవడం సంతృప్తినిచ్చిందన్నారు. పేదలకు ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో పింఛను అందించే కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉద్యోగులు సమర్థంగా నిర్వర్తించారని ప్రశంసించారు. ఒక్క రోజులో రికార్డు స్థాయిలో పింఛన్లు పంపిణీ చేసిన సచివాలయ ఉద్యోగులు, ఇతర ప్రభుత్వ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చంద్రబాబు ట్వీట్ చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమడలో పర్యటించారు. స్థానికంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ పంపిణీ చేశారు. వారితో స్వయంగా మాట్లాడారు. పింఛన్ 4000 చేస్తామన్న ఎన్నికల హామీని 100 రోజుల పాలనలోనే నెరవేర్చామని గుర్తు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా 4000 పింఛన్ ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో పేదల ముఖాల్లో ఆనందం చూడడమే తన లక్ష్యమని, అందుకోసం ఎన్ని సమస్యలు వచ్చినా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని ఆయన తెలిపారు. అంతేకాదు, త్వరలో అమలు చేసే పథకాలపై కీలక ప్రకటన చేశారు చంద్రబాబు నాయుడు. దీపావళి నుంచి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పారు. అంతేకాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి నిర్వహించి 16,347 ఉద్యోగాలు ఇచ్చేలా ప్రకటన జారీ చేశామని గుర్తు చేశారు. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా 1వ తేదీకే చెల్లిస్తామన్నారు. గత జగన్ ప్రభుత్వం నిర్వాకం వల్ల 10 లక్షల కోట్ల అప్పు ఉందని, ఏటా 1,00,000 కోట్ల వడ్డీ కట్టాల్సిన పరిస్థితి ఉందని చెప్పుకొచ్చారు. అయినా తాను ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఇటువంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.